అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. కీర్తనాకారుడు రచించిన 91వ కీర్తన 13వ వచనం. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగా ద్రొక్కెదవు. సామాన్య మానవునికి అసాధ్యమైన కార్యాన్ని ఇక్కడ మనం గమనిస్తున్నాం. ఎవరికి ఇది సాధ్యమవుతుంది అనే విషయాన్ని మనం గమనించినట్లయితే, ఇదే కీర్తన మొదటి వచనంలో మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఎవరైతే దేవాది దేవుని చాటున నివసించడానికి, ఆయన నీడను విశ్రమించడానికి ఆయన చెంత చేరతారో, ఆయన్ని ఆశ్రయిస్తారో, ఆయన్ని నమ్ముకుంటారో, ఆయనే నా దేవుడని విశ్వసిస్తారో వారు ఈ అసాధ్యమైన కార్యాలు చేయడానికి దేవుని నుండి శక్తి పొందుకుంటారనే సత్యాన్ని ఈ అధ్యాయం అంతా మనం గమనించగలుగుతూ ఉంటాం. దేవుని నీడలోని ఉన్నట్లయితే, దేవుని చెంత, వాక్యము చెంత, వాక్యము యొద్దకు, వాక్యాన్ని విశ్వసించినట్లయితే, యేసయ్యను నమ్ముకున్నట్లయితే ఎన్ని గొప్ప కార్యాలు నీ జీవితంలో జరుగుతాయో ఈ అధ్యాయం అంతా చదివినట్లయితే అర్థమవుతూ ఉంటుంది. వేట కాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. సాతాను, వేటకాడైన సాతాను నిన్ను పడత్రోయడానికి ఎప్పుడు ఉరులొడ్డుతూ ఉంటాడు. అటువంటి ఉరిలో నుండి నిన్ను విడిపిస్తాడు. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షిస్తాడు. ఎంత అద్భుతమైన ఆలోచన. భయంకరమైన దినాల్లో మానవుడున్నాడు. కరోనా వచ్చింది, ఎంతోమంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కొన్ని కోట్ల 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 ప్రజలు ఈ భూమి మీద నాశనం అయిపోయిన సందర్భాన్ని మనం చూసాం. అటువంటి సమయంలో నీవు కాపాడబడ్డావు. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షిస్తున్నాడు దేవుడు. నీవు నమ్ముకున్న దేవుడు, నీవు విశ్వసించిన దేవుడు. ఆ దేవుని యొక్క కాపుదల ఎంత గొప్పగా ఉన్నదో ఈ మాటలో మనం చూస్తున్నాం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందు. మరొక భయంకరమైన వైరస్ చైనా నుండి వస్తుందని మనం వింటూ ఉన్నాం.
అప్పుడే ఆందోళన మొదలైంది. ప్రభుత్వాలు అలర్ట్ అవుతున్నాయి, వైద్య నిపుణులు అలర్ట్ అవుతున్నారు. ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో తెలియని పరిస్థితి. నీవు భయపడక్కర్లేదు. నీవు దేవుని నీడనుంటే, యేసయ్య చెంత నీవు ఉంటే అటువంటి భయంకరమైన నాశనకరమైన తెగులు నిన్ను పాడు చేయలేదు. ఈ గొప్ప అధ్యాయంలోని సత్యాన్ని నువ్వు గుర్తించాలని, ధైర్యంగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నాడు. నీ ప్రక్కను 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కను 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. నీవు చేసుకుని ఉన్నావా ప్రియ సహోదరి సహోదరుడా? దేవుని నివాస స్థలంగా ఉన్నావా, చేసుకున్నావా? ఆయన చెంత నీ ఉన్నావా? ఆయనతో నీ ఉన్నావా? ఆయన యొద్ద నీ ఉన్నావా? ఒకవేళ నీ ఉన్నట్లయితే నీకు అపాయమేమీ రాదు. ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. ఎటువంటి భయంకరమైన వైరస్లు వచ్చినప్పటికీ అవి నిన్నేమీ చేయలేవు. ఎందుకంటే నీవు దేవుని పక్షంగా ఉన్నావు. దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. దేవునిలో నీవు ఉన్నావు, వాక్యములో నీవు ఉన్నావు, యేసును నమ్ముకున్నావు, యేసుతో నీవు ఉన్నావు. భయపడవలసిన పని లేదు. కనుకనే ఏ అపాయము, ఏ తెగులు నీ గుడారం ప్రవేశించదని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీకు ఒక వాగ్దానాన్ని తెలియచేస్తున్నాడు. దేవుని నమ్ముకుందాం, యేసయ్యను ఆశ్రయిందాము. ఆయన చెంత ఆయన తన రెక్కల చాటున నిన్ను భద్రపరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కోడి తన పిల్లలను ఏ రీతిగా తన రెక్కల చాటున భద్రపరుచుకుంటుందో అంతకంటే భద్రత యేసయ్యలో నీకున్నదనే సత్యాన్ని నమ్మినట్లయితే ఏ తెగులు నీ గుడారం ప్రవేశించదు, ఏ వ్యాధి నిన్ను అంటుకోదు, ఏ బాధ నీ దరిచేరదు. నమ్ము యేసయ్యను, దేవుని దగ్గరికి రా. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.